అందరికీ నమస్కారం. ఎస్బీఆర్ టాక్స్ ఛానల్ స్వాగతం. అనేక మంది విద్యారంగంలోని ప్రముఖులతో చేస్తున్నటువంటి వరుస వీడియోల పరంపరలో మరొక ముఖ్యమైనటువంటి భాగాన్ని ఇప్పుడు మనం చూస్తున్నాము. ఇప్పుడు నా ముందున్న వారు బహుశా నాకు కూడా గుర్తులేమో, కిరణ్, డాక్టర్ కిరణ్ గారు. బ్రీఫ్గా వారి గురించి చెప్పాలంటే వారు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ కెమిస్ట్రీలో ఇండియాలోనే one of the best university అనేటువంటి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో వారు పిహెచ్డి చేశారు. బహుశా ఇప్పుడు హైదరాబాద్లో ఉండేటువంటి అనేక మంది కెమిస్ట్రీ ఫ్యాకల్టీలకు కూడా వారు గురువు. ఎందుకంటే వారు JEE mains, ఐఐటి జేఈ నుంచి ఐఐటి జామ్ వరకు వారు టీచ్ చేశారు. అంటే ఇంటర్మీడియట్ నుంచి ఎంఎస్సి కోచింగ్ వరకు వారు వేలాది మంది విద్యార్థులు టీచ్ చేశారు. అపారమైనటువంటి అనుభవం గల వాళ్ళు. కెంబ్యాస్ అని చాలామంది వినే ఉంటారు. నా ఏజ్ గ్రూప్ వాళ్ళందరూ కూడా కెంబ్యాస్ అనేటువంటి కోచింగ్ సెంటర్ తెలుసు. వాళ్ళు ఎంఎస్సీ కెమిస్ట్రీ కూడా ఇచ్చేవారు. ఐఐటి జామ్ అంటే ఐఐటీల కోసం నిర్వహించేటువంటి ఎంఎస్సీ ఎగ్జామినేషన్. సో వారితో ఇప్పుడు JEE mains జనవరి సెషన్ ఎలా ఉంది, ఏప్రిల్ గురించి మనం ఎలా ప్లాన్ చేసుకోవాలి, అదేవిధంగా అసలు కెమిస్ట్రీ ఎట్లా ప్రిపేర్ కావాలి, ఎన్ని మార్కుల వరకు మనం సాధించవచ్చు, ఎన్ని గంటలు చదవాలి, దానికి ఏమైనా ఫౌండేషన్ వాళ్ళకి అడ్వాంటేజ్ ఉంటుందా, సిబిఎస్ఈ స్టేట్ మధ్య కరికులంలో డిఫరెన్స్ ఉంటుందా, ఇలాంటి అనేక లోతైనటువంటి గంభీరమైనటువంటి విషయాల గురించి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం సార్.
యాక్చువల్ మనం ఇప్పుడు JEE mains ఈ రోజుతోటి పూర్తయిన నేపథ్యంలో చేస్తున్నటువంటి ఇంటర్వ్యూ అయినప్పటికీ కూడా అనేక విషయాలు మనం చర్చిద్దాం దీనికి దాటి, JEE mains పరిధి దాటి కూడా.
అవును. అవును. ఉమ్.
అంటే ఈ ఈ పది అయిపోయినట్టున్నాయి కదా సార్ జనవరిలో.
ఆ.
ఈ పది క్వశ్చన్ పేపర్ల యొక్క సరళ ఎట్లా ఉంది, ఒక లాస్ట్ టూ త్రీ ఇయర్స్ తోటి కంపేర్ చేసినట్టయితే సిగ్నిఫికెంట్ చేంజ్ ఏముంది, సరే అదొక అంశం మనం మాట్లాడుకుందాం. తర్వాత ఏప్రిల్లో కూడా దీని ప్రకారం మనం ఎలాంటి పాఠాలు నేర్చుకోవాలి, ఒక లెసన్స్ ఉండే కెమిస్ట్రీ బుక్లో ఉన్న పాఠాలే కాక ప్రిపరేషన్లో ఉండేటువంటి పాఠాలు మెలకువలు ఎట్లా నేర్చుకునేటువంటి విషయం గురించి క్లుప్తంగా మీరు చెప్పగలరా?
ఓకే, మనం ఈ ఇయర్ JEE mains పేపర్స్ గమనించినట్లయితే ముఖ్యంగా కంపేర్ టు లాస్ట్ ఇయర్ ఒక టెన్ పర్సెంట్ కొద్దిగా ఈజీ అనిపిస్తుంది, అంతేగాని పెద్ద వేరియేషన్ ఏం లేదు. లాస్ట్ ఇయర్ కూడా అలానే ఇచ్చారు, ఈజీ టు మోడరేట్. ఈ ఇయర్ కూడా పేపర్స్ అలానే, మోస్ట్ ఆఫ్ the papers అన్ని సెషన్స్ చూస్తే ఇవాళ మార్నింగ్ వరకు వచ్చిన రిపోర్ట్ బట్టి అన్నీ కూడా ఈజీ టు మోడరేట్ ఉన్నాయి. ఒక థర్టీ ఫస్ట్ థర్టీ ఎయిత్ రోజు పేపర్ మార్నింగ్ పేపర్ కొద్దిగా లిటిల్ బిట్ టఫ్గా పోయారు, అంటే ప్రి- పిల్లల ఆ, అంటే రిపోర్ట్ ఇచ్చారనమాట. కానీ థర్టీ ఫస్ట్ థర్టీ రెండు పేపర్స్ మార్నింగ్ షిఫ్ట్ కొద్దిగా డిఫ డిఫికల్ట్ అని చెప్పారు పిల్లలు.
థర్టీ ఫస్ట్ పేపర్ డిఫికల్టా సార్? ఈ రెండు మార్నింగ్ షిఫ్ట్స్, మిగతా అన్ని ఇంచుమించు.
మిగతా అన్నీ easy to moderate sir.
Okay sir, last year trends తోటి పోలిస్తే ఎట్లా ఉన్నాయి సార్ పేపర్స్?
ఆల్మోస్ట్ అదే రేంజ్లో ఉంది సార్. కాకపోతే ముఖ్యంగా గమనిస్తే ఏంటంటే ఫిజిక్స్, కెమిస్ట్రీ, ఫిజిక్స్ కూడా ఈసారి కంపేర్ టు లాస్ట్ ఇయర్ కొద్దిగా ఈజీగా ఇచ్చారని చెప్పారు పిల్లలు. కెమిస్ట్రీ కూడా సేమ్ ఆల్మోస్ట్ అంతే, కాకపోతే ఒక ten percent little bit easy they are feeling compare to last year.
అంతే,
ఓవరాల్ కొంచెం ఈజీగా, లాస్ట్ ఇయర్ కదా డిఫికల్ట్ అయితే కాదు.
పెద్ద ఏం లేదు sir, variation only ten percent variation, అంతకంటే ఏం లేదు.
Ten percent easy last year కంటే.
Easy easy last year కంటే ఈజీ.
ఓకే,
అంటే నాకు గమనిస్తే ఏంటంటే ఎన్టీఏ వాళ్ళు మెయిన్ స్టూడెంట్కి ప్రెజర్ లేకుండా, అంటే స్ట్రెస్ఫుల్ ఎడ్యుకేషన్ ఇవ్వ ఉండొద్దు ప్రిపరేషన్ అన్న ఉద్దేశంతో మేబీ అలా ఇచ్చి ఉంటారని అనుకుంటున్నాను సార్.
అయితే యాక్చువల్ ఎగ్జామ్ రాయకముందేమో ఈజీ ఉండాలనుకుంటారు, ఎగ్జామ్ రాసిన తర్వాత డిఫికల్ట్ రావాలనుకుంటారు.
అవును అవును,
ఎందుకంటే డిఫికల్ట్ ఉంటే బెటర్ పర్సంటేజ్ వస్తా అనేటువంటిది ఉంది కదా.
అందరు బాగా రాస్తారని.
యాక్చువల్గా కెమిస్ట్రీ అంటే భయం సార్. నేను degree first year chemistry third ఇయర్లో పాస్ అయ్యాను నేను.
ఓకే
సో కెమిస్ట్రీ ఫోబియా, చాలా మంది మ్యాథ్స్ ఫోబియా అంటే chemistry phobia. So organic chemistry అంటే నాకు పడదు.
ఓకే.
సో ఇప్పుడు చాలామంది అడుగుతుంటారు నన్ను కూడా, తెలుసు అనుకో, నాకు తెలియదు నిజానికి, కెమిస్ట్రీకి ఏ బుక్స్ వాడాలి, ఏ మెటీరియల్ వాడాలి, రకరకాల పేర్లు చెప్తుంటారు. బట్ కొంతమంది నాతో ఏమన్నా ఇంతకుముందు చాలామంది ఇంటర్వ్యూ చేస్తే ఏ బుక్ వాడదు, టెక్స్ట్ బుక్ వాడాలి, ఎన్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్లో నుంచి క్వశ్చన్స్ వస్తాయి అంటున్నారు. బట్ ఇది ఎంతవరకు నిజము? ఇంకా ఇది కాక ఏ మెటీరియల్ వాడాలి, బుక్ సరిపోతుందా?
అంటే మనం మెయిన్స్ పాయింట్ ఆఫ్లో చూస్తున్నట్టయితే ఎన్సీఈఆర్టీ బుక్స్ ఎనఫ్ అండి. మన academy books, N C E R T books maximum సరిపోతుంది. వాటితో పాటు కొన్ని ఫండమెంటల్స్ అప్లికేషన్ ఎలా అడుగుతున్నారు దానికోసం కొన్ని రిఫరెన్స్ బుక్స్ యూజ్ చేస్తే ఇంకా బెనిఫిట్ ఎక్కువ ఉంటుంది. అంటే ఒక యావరేజ్ స్టూడెంట్, బిలో యావరేజ్ స్టూడెంట్కి మనకి ఎన్సీఈఆర్టీ చదివితే ఆల్మోస్ట్ ఒక సిక్స్టీ సెవెంటీ మార్క్స్ స్కోర్ చేయగలుగుతారు సార్.
అదే అంటే ఇప్పుడు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ మార్క్స్ కేవలం ఎన్సీఈఆర్టీని తర్వాత చదివితే, అంటే థర్టీ ఫార్టీ పర్సెంట్ మార్క్స్ కోసం మళ్ళీ వేరే బుక్స్ చదవాలి.
చదివితే స్కో ఈజీ స్కోర్ చేయొచ్చు, చదివితే బెనిఫిట్ ఉంటుంది సార్.
ఏం బుక్స్ చదవాలి సార్ అట్లా?
అంటే అట్లా మనం తీసుకుంటే కెమిస్ట్రీలో తీసుకుంటే, ఆర్గానిక్లో తీసుకుంటే మనకు మెయిన్గా హిమాన్షు పాండే ఒకటి, ఎంఎస్ చౌహాన్, హిమాన్షు పాండే, ఇంకోటి ఎంఎస్ చౌహాన్, ఎంఎస్ చౌహాన్.
హిమాన్స్ పాండే, ఎంఎస్ చౌహాన్
ఈ రెండు బుక్స్ ఏంటంటే మీకు మెయిన్స్కి ప్లస్ అడ్వాన్స్ కూడా యూజ్ అవుతుంది, రెండింటికి కలిపి బాగా యూజ్ అవుతుందండి.
రెండింటి కలిపి. ఇప్పుడు సింగేజ్ ఏదో అంటారు సార్, సింగేజ్ కూడా.
సింగేజ్ కూడా ఓకే సార్, ఓకే.
కానీ ఈ రెండు
కాకపోతే ఆర్గానిక్లో నేను స్పెషలైజ్డ్ చెప్తున్నాను ఈ రెండు ఆర్గానిక్.
ఈ రెండు మీరు చెప్పిన ఆర్గానిక్, ఇనార్గానిక్ physical
inorganic వచ్చేసరికి ప్రభాత్ కుమార్ ఒకటి బాగుందండి, O P Tandon, Prabhat Kumar, O P Tandon and Prabhat Kumar.
O P Tandon. O P Tandon పాతకాలం నుంచి ఉంటున్నట్టుంది కదా, నేను చాలా సంవత్సరాల నుంచి ఉంటున్నాను.
కానీ బేసిక్ లెవెల్ బాగుంటుంది సార్, పాత కాలందే కానీ కాన్సెప్ట్ సిలబస్ అదే ఉంది కదా సార్, పెద్ద ఏం తేడా కావలేదు కాబట్టి O P Tandon also good.
Sir యాక్చువల్గా
Physical కెమిస్ట్రీకి వచ్చేసరికి అవస్థి, నరేంద్ర అవస్థి ఎక్కువ ప్రిఫర్ చేస్తుంటారు.
వేరే ఇంతకుముందు మాట్లాడినటువంటి వాళ్ళు కూడా నరేంద్ర అవస్థి అన్న అనగానే విన్నాను, పేరు విన్నాను.
నరేంద్ర అవస్థి బాగుంటుంది సార్ అది. హై స్టాండర్డ్కి వచ్చేసరికి మనకి ఏంటంటే పూరి అండ్ శర్మ, అట్కిన్స్ కొద్దిగా అడ్వాన్స్ లెవెల్
దీనిలో ఒక రెండు చెప్పండి, ఇన్ని కాకుండా మొత్తంలో రెండే చదవాలనుకున్నా, రెండు పేర్లు చెప్పండి అన్నిట్లో.
ఫిజికల్.
ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ వాటిలో చెప్పారు కదా.
అంటే మనకేంటంటే కెమిస్ట్రీలో ఎలా ఉంటుందంటే సార్, త్రీ స్పెషలైజేషన్స్ ఉంటాయి, Organic separate, inorganic separate, physical separate.
Yeah yeah correct correct
కాబట్టి ఈచ్ సపరేట్ అంటే మనకి స్పెషలైజేషన్ ఒక బుక్ రిఫర్ చేస్తే Minimum best అని.
right. సార్ మూడింటికి ఈక్వల్ వెయిటేజ్ వచ్చిందా, డిఫరెన్స్ ఉందా?
అంటే మనకు బ్యాలెన్స్ చూస్తే సార్ కొన్ని ఎగ్జామ్స్లోనూ ఆర్గానిక్ వెయిట్ ఇస్తే కొన్నిట్లలో ఫిజికల్, ఓవరాల్గా మాత్రం ఎయిట్ టు టెన్ వస్తున్నాయి సార్. ఆర్గానిక్లో ఎయిట్ టు టెన్, కొన్ని out of twenty five, కొన్నిట్లలో twelve కూడా ఇచ్చాడు.
Out of twenty five, out of thirty అనాలి ఇప్పుడు మనం, out of thirty అనాలి.
Out of thirty, out of thirty not twenty five, థర్టీలో. అట్లా మనం గమనిస్తే ఏంటంటే న్యూమరికల్ ఆన్సర్ టైప్లో ఎక్కువ ఫిజికల్ కెమిస్ట్రీ క్వశ్చన్స్ ఎక్కువ ఇస్తున్నాడు న్యూమరికల్ ఆన్సర్ టైప్లో. ఎంసీక్యూలో ఫిజికల్, ఇనార్గానిక్, ఆర్గానిక్ ఎక్కువ వెయిటేజ్ ఇస్తున్నాడు.
సో ఓవరాల్ ఒకటి అన్నిటిగా సేమ్.
లేదు సార్, ఇప్పుడు మొన్న థర్టీ ఫస్ట్ టఫ్ అన్నారు, ఎందుకంటే దాంట్లో ఇనార్గానిక్ ఎక్కువ ఇచ్చాడు.
ఎంసీక్యూలో ఎక్కువ ఇనార్గానిక్ మెమరీ బేస్డ్ గుర్తుపెట్టుకోలేరు పిల్లలు. అందువల్ల ఏమన్నారు అందరూ అదే టఫ్ వచ్చింది టఫ్ వచ్చిందని ఫీల్ అయ్యారు.
అంటే బట్టి కొట్టే వాళ్ళకి ఈజీ కదా సార్ మరి, బాగా బట్టి కొట్టే కెపాసిటీ ఉంటుంది ఇనార్గానిక్ వాళ్ళకి ఈజీ ఉంటుంది.
బట్టి
అట్లా అట్లా అనుకోవద్దా?
అంటే అన్ని పార్ట్స్ కూడా బట్టి పట్టలేరు సార్.
అంతేనా?
మొత్తం ఇప్పుడు ఎంతని మెమరీ చేయగలుగుతారు వాడు? అంటే line to line N C E R T line to line చదివిన వాళ్ళు అయితే ఓకే, లైన్ టు లైన్ చదవాలి ఎన్సీఈఆర్టీ ఇనార్గానిక్.
కానీ చదవలేమంటే చాలా పెద్దగా ఉంటాడు. నేను మా బాబు చెప్పేటోడిని ప్రిపేర్ అయ్యేటప్పుడు కెమిస్ట్రీ అంటే ఒక్క బుక్ చదివితే సరిపోతుంటారు, నువ్వు సిబిఎన్సీ బుక్ కూడా సరిగ్గా చదువుతలేవు అంటే ఎన్సీఈఆర్టీ బుక్ అనుకుంటే ఎంత ఉంటారు ఇంత ఉంటుంది ఇంత ఉంటాయని చెప్పేవాడు యాక్చువల్లీ.
అది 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 అవును సార్. అందుకే మీరు ఓవరాల్ సిలబస్ చూసినప్పుడు కూడా మీకు even advance syllabus main syllabus మీరు డిస్ప్లే చేసినప్పుడు చూస్తే కూడా, మీరు అడ్వాన్స్ సిలబస్ చూసినా కూడా chemistry syllabus three four pages ఉంటుంది. ఈవెన్ డిస్ప్లేలో కూడా సిలబస్ ఎక్కువ ఉంటుంది మీకు, బట్ స్కోరింగ్ ఈజీ కాదు, ఈజీ కాదు.
ఓకే ఓకే అంటే ఈజీ కాదు, ఒక్క బుక్ చదవడం కూడా అంత ఈజీ కాదు. ఓకే సార్, యాక్చువల్గా కెమిస్ట్రీకి సంబంధించి చాలామంది మన తెలుగు రాష్ట్రాల్లో ఐఐటి ఫౌండేషన్ సిక్స్త్ క్లాస్ నుంచి థర్డ్ క్లాస్ నుంచి ఫస్ట్ క్లాస్ నుంచి కూడా పెట్టే రోజులు వస్తాయి.
అవును,
ఈ కెమిస్ట్రీకి నిజంగానే ఫౌండేషన్ తీసుకునే వాళ్ళకి అడ్వాంటేజ్ ఉంటుందా? అట్లాంటిది ఏమైనా ఉండదా అసలు కెమిస్ట్రీకి సంబంధించి ఫౌండేషన్
అంటే ఒకటే సార్, ఇక్కడ ఏంటంటే it's a mind game. ఇప్పుడు మనకు ఎయిత్ నైన్త్ టెన్త్ క్లాస్లో ఇంటర్మీడియట్ చాప్టర్స్ తెలుసుంటే ఆ పాజిటివ్ కొద్దిగా ఫీలింగ్ ఉంటుంది, అంతేగాని పెద్ద ఏమి ఉండదు సార్. ఫౌండేషన్ వల్ల ఒక టెన్ పర్సెంట్ బెనిఫిట్ ఉంటుంది, అంతకంటే ten percent it's a mind sir.
ఉంటుందా నిజంగా అట్లా?
Psychological ఏంటంటే I know these topics, నాకు తెలుసు, నేను నిన్న ఆ పేర్లు అని ఆ పాజిటివ్ అప్రోచ్తో స్టూడెంట్స్ వెళ్తారు సార్.
కాకపోతే ఈ ఎయిత్ అండ్ టెన్త్లో కూడా ఇవే నేమ్స్ ఉంటాయి అనుకుంటా కదా సార్?
అందుకే
ఈ eighth and tenth intermediate syllabus ఉండే పేర్లే ఎక్కువ ఉన్నట్టు కొన్ని ఉండవు,
కొన్ని ఉండవు సార్, కొన్ని ఉండవు, కొన్ని టాపిక్స్ ఉండవు. ఇప్పుడు థర్మోడైనమిక్స్ అనుకుని ఉండదు, కైనెటిక్స్ అనుకుని ఉండదు, ఇంటర్ టెన్త్ క్లాస్లో ఉండదు థర్మోడైనమిక్స్, కైనెటిక్, ఆర్గానిక్ ఎక్కువ ఉండదు.
పరిచయం కూడా ఉండదు,
లేస్ జస్ట్ ఓన్లీ నామిక్లేచర్ అలా ఇంట్రడక్షన్ ఉంటుంది.
కానీ పెద్ద సిగ్నిఫికెన్స్ ఏం కాదు ఫౌండేషన్.
పెద్ద ఏమి ఉండదు సార్, పెద్ద ఏమి ఉండదు.
సార్ ఇంకోటి చాలామంది పేరెంట్స్ అనే డౌట్, స్టేట్ వాళ్ళకు సిబిఎస్ఈ వాళ్ళకి ఏమైనా అడ్వాంటేజ్లో ఉంటుందా అట్లా ఏమైనా? సిబిఎస్ఈ వాళ్ళకు మెయిన్స్ సిలబస్ అట్లా ఏమో
అంటే it's depends on faculty and teacher అండి. యాక్చువల్గా బ్యాక్గ్రౌండ్ టెన్త్ క్లాస్
అంటే బ్యాక్గ్రౌండ్ టెన్త్ క్లాస్ అనేది సిబిఎస్ఈ చదివాడు స్కూల్ మొత్తం, ఒకటి ఎస్ఎస్సి చదివాడు, ఏమైనా డిఫరెన్స్ ఉంటుందా? అంటే వాడికి సక్సెస్ రేట్లో దాని యొక్క ఫ్యాక్టర్ ఏమైనా ఉంటుందా?
పెద్ద ఏమి ఉండదు సార్. సిబిఎస్ఈకి స్టేట్కి వచ్చేసరికి ఇప్పుడు ఆల్మోస్ట్ సేమ్ ఉంది సార్, సిలబస్ కూడా పెద్ద వేరియేషన్ లేదు. కాకపోతే సిబిఎస్ఈ వాళ్ళు ఏంటంటే ప్రాక్టికల్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు, అంటే they will do the practicals in the schools అనమాట కెమిస్ట్రీ కూడా. కాబట్టి వాళ్ళకు ప్రాక్టికల్ చేయడం వల్ల సబ్జెక్ట్ మీద కొద్దిగా ఇన్డెప్త్ అవగాహన ఉండడం వల్ల ఒక five to ten percent advantage ఉంటుంది సిబిఎస్ఈ వాళ్ళకి. మన కాడ ఏంటంటే ఎంతసేపటికి థియరిటికల్ టీచింగ్ ఉంటుంది స్టేట్ లెవెల్, ప్రాక్టికల్ అప్రోచ్ కొద్దిగా తక్కువ కాబట్టి కెమిస్ట్రీ అంటే కొద్దిగా ప్రాక్టికల్ అప్రోచ్ ఎక్కువ ఉంటే they are easy, they feel very better అనమాట.
సో మీరు ఇప్పుడు మోడ్యులస్లో టీచ్ చేస్తున్నారు.
అవును
సో మీ స్టూడెంట్స్కి నార్మల్ వీటిలో స్కోర్స్ ఎట్లా వస్తున్నాయి? అంటే రేంజ్ అంటే సార్ యావరేజ్ అన్ని రకాల స్కోర్స్ వచ్చే వాళ్ళు ఉంటారు, హైయెస్ట్ సుమారుగా ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
సార్, లాస్ట్ ఇయర్ మా దగ్గరికి ఒక స్టూడెంట్ వచ్చాడు, ఒక రిపీటర్గా భరత్ అనే అబ్బాయి. తను ఏంటంటే కెమిస్ట్రీ పర్సంటేజ్లో సెవెంటీ ఫైవ్ వచ్చింది first last year.
Okay,
Long టర్మ్కి వచ్చాడు మా దగ్గరికి వచ్చిన తర్వాత నైంటీ నైన్ పాయింట్ ఫైవ్ కొట్టాడండి కెమిస్ట్రీ లాస్ట్ ఇయర్ అబ్బాయి.
లాస్ట్ ఇయర్ వెళ్ళిపోయిన భరత్ నేను కూడా పోస్టర్లో చూసాను.
ఇప్పుడు భరత్ మీరు కూడా చూసి ఉంటారు. అబ్బాయి is feeling very happy.
ఇప్పుడు ఈ ఇయర్ ఎట్లా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు సార్ ఇప్పుడు?
అంటే ఇయర్ కూడా మేము నైంటీ నైన్ అబౌవ్ చాలా మందికి ఎక్స్పెక్ట్ చేస్తున్నాం అండి.
అంటే కెమిస్ట్రీలో ఇప్పుడు ఎంత సార్ కెమిస్ట్రీకి హండ్రెడ్ కదా, హండ్రెడ్ అదే హండ్రెడ్లో ఒక నైంటీ అట్లా వస్తాయి ఎవరికైనా?
ఏదైనా ఈ సబ్జెక్ట్ సేమ్ వెయిటేజ్.
నైంటీ వరకు పాసిబుల్ ఉందా అట్లా?
ఉన్నారు సార్, నైంటీ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం మేము స్టూడెంట్స్, నైంటీ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం
కానీ కెమిస్ట్రీ హండ్రెడ్ హండ్రెడ్ రావు కావచ్చు కదా ఎవరికి?
అంటారు కానీ రావు సార్. అంటే కొంతమందికి ఎవరో మొత్తం ఇండియా వైజ్ మీకు వస్తే ఒక టెన్ మెంబర్స్కి వస్తుంది అంతే, అంతే ఇండియా వైజ్
రావు కదా. ఆ ఇన్ఆర్గానిక్లో ఏవో కొన్ని అంతే. అంటే హండ్రెడ్ పర్సెంట్ వచ్చిన వాళ్ళకి కూడా కెమిస్ట్రీలో హండ్రెడ్ రాదు, టోటల్ హండ్రెడ్ పర్సెంట్ వచ్చిన వాళ్ళకి
హండ్రెడ్ రావు రావు సార్ అంటారు. ఇప్పుడు కూడా పేపర్ అదే అంటారు సార్, అందరు ఈజీ ఈజీ అంటారు కానీ హండ్రెడ్ పర్సెంట్ ఎవరు చేయలేరు, డిఫికల్ట్.
అంటే ఒక పాయింట్ ఒక పాయింట్ తర్వాత డిఫికల్ట్. సో ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు ఈ మెయిన్స్కు అడ్వాన్స్ మధ్య ఎంత కంపారిజన్ అంటే ఎంత కొరిలేషన్ ఉంటుంది, ఎంత డిఫరెన్స్ ఉంటుంది? ఇప్పుడు మ్యాథ్స్ చూస్తే చాలా డిఫరెన్స్ ఉంటుందని విన్నాను నేను కూడా, మ్యాథ్స్ ఫ్యాకల్టీని కాబట్టి కొంత నేను అర్థం చేసుకున్నాను. కెమిస్ట్రీ దీనికంటే చాలా డిఫికల్ట్ ఉంటుందా కంపేర్ చేయలేని స్థితిలో? అడ్వాన్స్ పేపర్ ఒకే తీరు ఉంటుందా రెండు?
అంటే మీకు ఇతర సబ్జెక్ట్ అంటే మ్యాథ్స్ ఫిజిక్స్తో పోలిస్తే కెమిస్ట్రీలో డి డిఫరెన్స్ అనేది కొద్దిగా తక్కువ ఉంటుంది sir.
అదే
Compare to maths physics తక్కువ ఉంటుంది ఇక్కడ చేరాదు.
బహుశా అంతకంటే ఎక్కువ డిఫికల్ట్ చేరాదేమో.
అంటే మీకు ఏంటంటే ఇప్పుడు ఇనార్గానిక్ ఉంది సార్, అది ఆ కాన్సెప్ట్ బేస్డ్, ఆ మెమరీ బేస్డ్, దాన్ని అంతే ఇక ఎక్కువ అనేది ఉండదు,
అంతే, ఈ మెయిన్స్ అడ్వాన్స్ అని దానిలోకి వెళ్ళి అట్లే ఇవ్వాలి.
అంతే అడగాలి కాబట్టి పెద్ద వేరియేషన్ ఉండదు sir.
కానీ క్వశ్చన్ ప్యాటర్న్లో different, కాంప్ question difference ఉంటుంది.
Way of asking different ఉంటుంది, questioning different sir, application part ఎక్కువ ఉంటుంది.
కానీ దీనిలో కొంచెం గెస్సింగ్ కూడా నడుస్తుంది, దానిలో వస్తే రాయాలి లేకుంటే లేదు అంతే.
అడ్వాన్స్కి వచ్చేసరికి అప్లికేషన్ లేదు అంతే అంతే సార్.
సో ఇప్పుడు జనవరి అయిపోయింది సార్. ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక ఏప్రిల్కి దీని మధ్య సుమారుగా మూడు నెలల టైం ఉంది, కొంచెం తక్కువ, మేబీ ఎనభై రోజుల టైం ఉండొచ్చు, eighty seven to seventy five eighty days time ఉంది
అవును, సిక్స్టీ డేస్ అంటే అడ్వాన్స్ కదా సార్,
మెయిన్స్కి, మెయిన్స్ సెకండ్ మెయిన్స్కి
ఆల్మోస్ట్ టూ మంత్స్ ఉంది సార్. ఇక ఫిబ్రవరి మార్చి ఏప్రిల్ ఫస్ట్ వీక్ నుంచి మళ్ళీ ఉంది,
April first week almost two months.
Two months ఉంది.
ఈ టూ మంత్స్లో మళ్ళీ ఇంటర్మీడియట్ ఎగ్జామ్ ఉంది దీనిలో ఇది ఒకటి.
అవును అవును
సో ఈ టూ మంత్స్ ను ఎట్లా మనం ప్రాపర్ యూటిలైజ్ చేసుకోవాలి అంటే కెమిస్ట్రీ బెటర్ స్కోర్ రావాలి. ఇప్పుడు అయిపోయేదో అయిపోయింది సరే, కొంతమంది బెటర్ రాస్తుంటారు, కొంతమంది నార్మల్ రాస్తుంటారు.
అవును.
ఏప్రిల్ కల్లా ఎట్లాంటి స్ట్రాటజీ ద్వారా, ఎట్లాంటి ప్లానింగ్ ద్వారా వాళ్ళు స్కోర్ ఇంప్రూవ్ చేసుకోగలుగుతారు?
అంటే ఇప్పుడు మెయిన్ ఏంటంటే ఐపీ ఎగ్జామ్కి మనం ప్రిపేర్ అయ్యేటప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ట్వెల్వ్ అవర్స్ ప్రిపేర్ అవుతారు అనుకోండి, ఒక ఎయిట్ అవర్స్ ఐపీ ప్రిపేర్ అవుతూ ఒక three four hours at least ఒక త్రీ అవర్స్ సార్, ఒక one hour maths, one hour physics, one hour chemistry, that second year part prepare అయితే చాలా బాగుంటుంది సార్. అందుకంటే ఇప్పుడు అదే సిలబస్ కదా ఇప్పుడు ఐపీ కూడా, అసలు సెకండ్ ఇయర్ ఇప్పుడు ఈ ఐపీ ఎగ్జామ్స్ అప్పుడు ఏం చేయాలంటే సెకండ్ ఇయర్ టాపిక్స్ రివిజన్ చేసుకుంటే, పార్ట్ టెస్ట్ లెక్క రివిజన్ చేసుకుంటే చాలా బెనిఫిట్ ఉంటుంది పిల్లలకి.
కానీ సెకండ్ ఇయర్ రీజన్ చేసుకుంటారు కదా, ఎట్లా అయిపోయింది సెకండ్ ఇయర్, కానీ ఫస్ట్ ఇయర్ మిస్ అవుతూ ఉంటుంది కదా.
అదే సార్ నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు ఐపీ ఎగ్జామ్స్కి సెకండ్ ఇయర్ సిలబసే కదా, ఈ only I P exams fifteen days, ఆ ఐపీ ఎగ్జామ్స్ అన్ని రోజులు ఈ ఫిఫ్టీన్ డేస్ ఈ వన్ మంత్ ఏం చేయాలంటే సెకండ్ ఇయర్ సిలబస్ని మళ్ళీ ఒకసారి revision sir, mains point of revision చేసుకొని సెకండ్ ఇయర్ ఎగ్జామ్స్ అయిపోగానే ఫస్ట్ ఇయర్ సిలబస్ మీద ఫోకస్ చేస్తే అప్పుడు పార్ట్ ఓవరాల్గా వాళ్ళకి మళ్ళీ రీకనెక్టివిటీ ఉంటుంది అనమాట ఈజీగా.
యాక్చువల్లీ ఒక ఇప్పుడు త్రీ అవర్స్ టైం ఉంటుంది కదా.
అవును
ఇప్పుడు చాలా మంది దీనిలో ఒక చర్చ ఉంది, కెమిస్ట్రీ ఫస్ట్ చేయాలని ఒకరు, మనకి ఏది బాగా వస్తే అది ఫస్ట్ చేయాలని ఒకరు. సో ఇట్లా ఉంది. లైక్ కెమిస్ట్రీకి మామూలు ఎంత టైం రీజనబుల్ టైం మనం మంచి స్కోర్ రావాలంటే, అంటే నాకు వచ్చిన క్వశ్చన్స్ అన్ని అటెంప్ట్ చేయాలి అంటే ఒక మంచి సీట్ సెక్యూరింగ్ స్టూడెంట్ అనుకోండి, మనం ఎంత టైంలో మనం కంప్లీట్ చేస్తే ప్లాన్ చేసుకోవాలి మన exam?
అంటే Depends on student interest అండి. ఒకవేళ కెమిస్ట్రీ స్ట్రాంగ్ ఉంటే ఫార్టీ మినిట్స్ ఫార్టీ ఫైవ్ మినిట్స్లో కెమిస్ట్రీ కంప్లీట్ చేయొచ్చు అండి.
సో త్రీ అవర్స్లో ఫార్టీ ఫార్టీ ఫైవ్ మినిట్స్ దానికి ఎక్కువ మిగులుతుంది.
ఫార్టీ మినిట్స్ అంటే మీకు ఫిఫ్టీన్ మినిట్స్ మిగులుతుంది అక్కడ. ఆ ఫిఫ్టీన్ మినిట్స్ మీకు మ్యాథ్స్ లెంత్గా వస్తుంది కాబట్టి మ్యాథ్స్ యూజ్ చేసుకోవచ్చు యూజ్ చేసుకోవచ్చు.
మనం మ్యాథ్స్కు వాడుకోవచ్చు మ్యాథ్స్ లెంగ్తీ వస్తున్నాయి అంటున్నారు కదా.
అంటే కొంతమంది స్టూడెంట్స్ ఏంటంటే మా దగ్గర బాగా చదివే బాగా టాప్ స్టూడెంట్స్ ఏం చేస్తున్నారంటే కొంతమంది ఈవెన్ వన్ అండ్ హాఫ్ అవర్లోనే మ్యాథ్స్ అదే కెమిస్ట్రీ ఫిజిక్స్ కంప్లీట్ చేశారు. నేను ఎంక్వైరీ చేస్తే కొంతమంది స్టూడెంట్స్ వన్ అండ్ హాఫ్ అవర్లో మ్యాథ్స్ ఫిజిక్స్ కంప్లీట్ చేసి వన్ అండ్ హాఫ్ అవర్ మ్యాథ్స్కి ఇచ్చారు.
ఎందుకంటే మ్యాథ్స్ ఎక్కువ స్కోర్ కానీ వాళ్ళు నైంటీ నైన్ పైన స్టూడెంట్స్, వాళ్ళు <laughs> పైన స్టూడెంట్స్ అందరికి నుంచి అట్లా కాదు.
Ninety nine point prime students. అదే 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 అంటే ఒక యావరేజ్ స్టూడెంట్ కూడా మీకు ఏంటంటే సార్ ఫిఫ్టీ మినిట్స్ కంప్లీట్ చేయొచ్చు ఒక యావరేజ్ స్టూడెంట్ కూడా.
సో ఓవరాల్ ఫైనల్గా మీరు కెమిస్ట్రీ స్టూడెంట్స్కు ఏం సార్ వన్ టూ త్రీ ఒక త్రీ సజెషన్స్ ఏమి ఇస్తారు ఈ ఈ కంటెక్స్ట్లో, ఈ మెయిన్స్ అయిన తర్వాత? సో నెక్స్ట్ ప్రిపరేషన్ గురించి మీరు ఇచ్చేటువంటి సజెషన్స్ ఏంటి?
అంటే మీకు ఫస్ట్ మెయిన్స్ గురించి మీరేం వరి కావకండి, ఎన్ని మార్క్స్ వచ్చినా టేక్ it easy. Next ఏం చేయాలంటే మీరు ఈ ఈ వన్ ఈ టూ మంత్స్లో కూడా కనెక్టివిటీ అంటే కెమిస్ట్రీ ఏంటంటే మనకు కొద్ది గ్యాప్ వస్తే మర్చిపోతారు, ఎస్పెషల్లీ ఆర్గానిక్ తొందరగా మర్చిపోతారు అనమాట. కాబట్టి ఈ టూ మంత్స్ ఏం చేయండి అంటే డైలీ వన్ అవర్ కెమిస్ట్రీకి అలాట్ చేసుకొని ఇనార్గానిక్ మెమరీ బేస్డ్ ఇనార్గానిక్ ఒకటి, ఆర్గానిక్ ఒకటి, ఫిజికల్ ఇలా బ్యాలెన్స్డ్గా ప్రిపేర్ అయితే వాళ్ళకి చాలా బెనిఫిట్ ఉంటుంది సార్. ఇంకోటి మెయిన్ ఏంటిదంటే ఇదే ప్రిపరేషన్ వన్ నైంటీ అబోవ్, ఇప్పుడు for example total one eighty one ninety two hundred దాటిన వాళ్ళు మెయిన్స్తో పాటు ఇప్పటి నుంచి అడ్వాన్స్ కూడా ప్రిపేర్ అయితే చాలా బెనిఫిట్ ఉంటుంది సార్.
అంటే ఏం చేయాలి సార్ అట్లా మెయిన్స్ అడ్వాన్స్ కలిపి ప్రిపేర్ కావాలంటే ఏమన్నా స్ట్రాటజీ ఉందా అట్లా?
అదే సార్, ఒక టాపిక్ తీసుకుంటే ఆ టాపిక్లో మనం ఒక బేసిక్ ఫండమెంటల్స్ నుంచి హైలీ డెప్త్ అప్లికేషన్ వరకు కొన్ని రిఫరెన్స్ బుక్స్ యూజ్ చేసుకుంటూ హై డెప్త్కి వెళ్తే మనకు అడ్వాన్స్ సరిపోదు సార్, ఎన్సీఈఆర్టీ సరిపోదు.
కానీ అడ్వాన్స్ కూడా టెక్స్ట్ బుక్ సరిపోదు.
ఎన్సీఈఆర్టీతో పాటు ప్రీవియస్ పేపర్స్ చూసుకుంటే ఒక అవగాహన వస్తుంది సార్ పిల్లలు.
కానీ నేను నేను అడ్వాన్స్ అసలు క్వాలిఫై కాబట్టి చాలామంది కెమిస్ట్రీ ఈజీ ఈజీ అంటారని చాలామంది చూశాను. మ్యాథ్స్ ఫిజిక్స్ మంచి స్కోర్ వచ్చి కెమిస్ట్రీ క్వాలిఫై కాని వాళ్ళని చాలామంది చూశాను, చాలామంది ఉన్నారు అట్లా.
చాలా అవును సార్, ఒకసారి చాలామంది ఉన్నారు అట్లా, చాలామంది ఉన్నారు అట్లా. ఎందుకంటే కొంతమందికి ఏంటంటే కెమిస్ట్రీ అంటే ఆ మ్యాథ్స్ క్విక్నెస్గా ఫాస్ట్గా ఫిజిక్స్ అంటే ఈజీగా ఆన్సర్ చేయడం, ఇదేంటంటే మెమరీ బేస్డ్ ఎక్కువ లెంత్ ఎక్కువ సిలబస్ ఉంటుంది, ఇంత చదవాలా అనే దీంతో కొంతమంది నెగ్లెక్ట్ చేస్తుంటారు సార్.
అది మ్యాథ్స్ వచ్చిన వాళ్ళు కెమిస్ట్రీ ఫోబియా కూడా ఉంటుంది కదా.
అది జనరల్గా it's depends on student interest అండి మెయిన్.
ధన్యవాదండి వారు ఇంత విలువైన సమయం ఇచ్చిన వాళ్ళకు ధన్యవాద్. భారత్ మాతాకి జై.
Thank you sir, thank you.